హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పసివాడి ప్రాణం సినిమా గురించి మాట్లాడుకుందామండి. మెగాస్టార్ చిరంజీవి గారు ఫస్ట్ నటించిన సినిమాలు పునాదిరాళ్ళు, ప్రాణం ఖరీదండి చిరంజీవి గారిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదండి. 150 చిత్రాలపైనే నటించారు. తమిళం, కన్నడ, హిందీ నటించారు. నంది, ఫిలింఫేర్ వంటి ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. అలాగే పద్మవిభూషణ్గా నిలిచారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ పసివాడి ప్రాణం 1987 జూలై 23న విడుదలైంది. అప్పటి రోజుల్లో థియేటర్ రన్లో ఉండంగానే ఈ సినిమా 4,75,00,000 పైనే సంపాదించి పెట్టింది. ఈ చిత్రంలో బ్రేక్ డ్యాన్సు చాలా బాగుంటుంది. విజయశాంతి గారు, సుమలత పాటలన్నీ బాగుంటాయండి. చిరంజీవి గారికి ఈ చిత్రం తొలి సిల్వర్ జూబ్లీ హిట్. తిరుపతిలో రోజు 5 ఆటలతో ప్రతాప్ థియేటర్లో 175 రోజులు ఆడింది. 175 కేంద్రాల్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. 10 కేంద్రాల్లో షిఫ్ట్ మీద మరిన్ని కేంద్రాల్లో ఆడింది. 30 పైగా సెంటర్లో ఉదయం ఆటతో 100 రోజులు ప్రదర్శింపబడింది. అప్పట్లో బ్లాక్ బాస్టర్గా నిలిచిన చిత్రం ఇది, పసివాడి ప్రాణం. ఇదండి మెగాస్టార్ చిరంజీవి గారి పసివాడి ప్రాణం. ఇందులో నటించిన వారు చిరంజీవి, విజయశాంతి, సుమలత, రాజ్యలక్ష్మి, గుమ్మడి రఘువరన్, ఇంకా చాలామంది ఉన్నారు. అయితే ఈ సినిమాలో ముఖ్యంగా సుజిత చిన్నపిల్ల అండి, పాప. అప్పుడు బాబా పాప అనుకునేవాళ్ళు. ఈ పాపే బాబుగా నటించింది, మూగ బాబుగా. చాలా బాగుంటుందండి సినిమా. ఇదండి పసివాడి ప్రాణం సినిమా గురించి. చిరంజీవి గారి మరిన్ని సినిమాలతో మళ్ళీ వీడియో చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.